నమస్కారం. సో మనకి M L C election for graduates for Warangal, Khammam and Nalgonda కాన్స్టిట్యుయెన్సీకి అది ఎలక్టర్ రోల్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో దీనికి already we have started from one month. దీనికి కొన్ని స్పెసిఫిక్ డేట్స్ ఉన్నాయి. సో ఈ రోజు ఏమనగా, so we have put this press conference to invite for applications. So మనకి last date of receipt of applications will be sixth ఫిబ్రవరికి last date of applications for ఇది వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీస్కి. ఈ కాన్స్టిట్యున్సీ అనేది త్రీ ఎర్స్ట్వైల్ డిస్ట్రిక్ట్స్లో ఉండింది. సో మన డిస్ట్రిక్ట్లో కూడా we have received application ఇప్పటి వరకు about seven thousand four hundred eighty six applications receive చేసుకున్నాం. సో ఇంకా last date of receipt will be sixth February. Draft publication will be on twenty fourth February. మనకి final publication will be in the month of April. అది ఫోర్త్ ఏప్రిల్కి ఫైనల్ పబ్లికేషన్ ఉంటుంది. సో ఏదైతే ఇప్పుడు డ్రాఫ్ట్ పబ్లికేషన్ కోసం సిక్స్త్ ఫిబ్రవరి వరకు మేము అప్లికేషన్స్ రిసీవ్ చేసుకుంటాం. మళ్ళీ in the month of February to March మధ్యలో మళ్ళీ క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్స్ మళ్ళీ కూడా వాళ్ళు పెట్టుకోవచ్చు. బట్ ఇప్పుడు వరకు మనకి చాలా తక్కువ అప్లికేషన్స్ రిసీవ్ చేసుకున్నాం. అదే ఇదే ఇదే ఎలక్షన్కి ప్రీవియస్ గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో మొత్తం మన డిస్ట్రిక్ట్లో చూసుకుంటే మనకి అప్పుడు క్లోజ్ టు ఎంత twenty five thousand forty two thousand electors ఉన్నారు.
Forty six seven
బట్ ఇప్పుడు మాత్రం ఓన్లీ సెవెన్ థౌసండ్ మాత్రమే రిసీవ్ చేసుకున్నాం. కాబట్టి మీ ద్వారా మేము అందరినీ ఏదైతే కోరుతున్నాం ఏంటంటే, ఎవరైతే గ్రాడ్యుయేట్స్ అయి ఉన్నారో మన డిస్ట్రిక్ట్స్లో డిస్ట్రిక్ట్లో one November November first twenty twenty వరకు గ్రాడ్యుయేట్స్గా క్వాలిఫై అయి ఉన్న వాళ్ళు ఇది ఈ గ్రాడ్యుయేట్ అసెంబ్లీ కోసం, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీ కోసం అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి సబ్మిట్ చేయాల్సిన డాక్యుమెంట్స్ మ్యాండేటరీగా ఒకటి EPIC card xerox along with వాళ్ళ డిగ్రీ సర్టిఫికేట్, ఐదర్ డిప్లొమా కానీ డిగ్రీ కానీ, along with one photograph and address proof along with form eighteen. So ఏదైతే మనం అసెంబ్లీ ఎలక్షన్లో ఫామ్ సిక్స్ అని పెట్టుకుంటామో ఫర్ న్యూ ఎలక్టర్స్, ఇప్పుడు ఫామ్ ఎయిటీన్ ఉంటుంది. ఆ ఫామ్తో పాటు ఈ కంపల్సరీ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఒకవేళ వాళ్ళు ఏదైనా హెచ్ఓడి అంటే ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్లో టీచర్స్ కానీ ఎవరైనా పనిచేస్తున్నా కూడా అక్కడ ఉన్న వాళ్ళ హెచ్ఓడి వెరిఫై చేసి మనకి వెరిఫైయింగ్ ఆఫీసర్ ఉంటారు, వాళ్ళు సైన్ చేసి పంపిస్తే we will take that. ఎవరైతే బయట ప్రైవేట్లో చేస్తున్న వాళ్ళు కానీ any other people want apply who are graduates, వాళ్ళు వాళ్ళ ఒరిజినల్ డిగ్రీ సర్టిఫికేట్ మా దగ్గరికి తీసుకొస్తే మేము వెరిఫై చేసి we will certify and we will include them in the electoral roll.
సో ఇదే విధంగా ఇది ఫామ్ ఎయిటీన్ అనేది ఉంటుంది. అది మీ అందరికీ కూడా ఒక కాపీ ఇస్తాము. ఇది వైడ్ పబ్లిసిటీ చేయాలని కోరుకుంటున్నాం. సో ఎవరైతే ఇక్కడ లేకపోయినా they can apply online లో కూడా ఈ ప్రొవిజన్ ఉంది. ఈ డాక్యుమెంట్స్ తో పెట్టుకుంటే we will verify and we will finalize the electoral roll. So EPIC card is mandatory. ఏదైతే అసెంబ్లీ లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్ లో ఎపిక్ కార్డ్ ఉంది, ఆ EPIC card xerox is mandatory దీనికోసం. సో చాలా మందికి డౌట్స్ కూడా ఉన్నాయి. ఇది మేము ఆల్రెడీ ఎన్రోల్ అయి ఉన్నాము for the last graduate election, కానీ ఇప్పుడు కూడా ఇది డీ డీ రోల్ అంటాము. అంటే ప్రతిసారి ఎవ్రీ టైం ఎలక్షన్ కి కొత్తగా అప్లై చేసుకోవాల్సి వస్తుంది. సో ఫార్టీ టూ థౌసండ్ ఎవరైతే మనకి ఆల్రెడీ ఎన్రోల్ అయి ఉన్నారో వాళ్ళు కూడా ఈసారి మళ్ళీ స్పెసిఫిక్ గా ఫామ్ ఎయిటీన్ ఇచ్చి ఎన్రోల్ చేసుకోవడం చేసుకోవాల్సి వస్తుంది. So this is all from my side. Thank you.
కాకండి, కానీ నువ్వేంటో రుజువు చేసుకోవాలి, చదవాలి, బాగా చదవాలి. చదువు లేనిదే ఈ సమాజంలో ఎందుకు పనికిరాడు. అబ్దుల్ కలాం చెప్తాడు, నాకు ఒక స్టూడెంట్ నుంచి ఏడు సంవత్సరాలు నాకు అప్పచెప్పండి, ఈ దేశానికి ఒక మణిరత్నాన్ని నేను తయారు చేస్తానంటాడు. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో టీచింగ్ మించిన నోబెల్ ప్రొఫెషన్ మరొకటి లేదు అని చెప్తాడు. ఆ even after getting retired as President of India, he wanted not to enjoy, he wanted to continue his profession of noble profession of teaching. And he said at one time, నేను నేను టీచింగ్ చేస్తూ చేస్తూ టీచింగ్ చేస్తూ చేస్తూ మరణిస్తే అందుకంటే నన్ను మించిన అదృష్టవంతుడు లేడని చెప్తాడు. నిజంగా ఇట్లాగే మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడు అబ్దుల్ కలాం. మాట్లాడుతూ మాట్లాడుతూ కూలిపోయాడు. అసలు ఆయన ఆయన అంకిత భావం, ఆయన కోరుకున్నట్లే జరిగింది అబ్దుల్ కలాం.
बोलो नेताजी सुभाष चंद्र बोस की, बोलो नेताजी सुभाष चंद्र बोस की।
సమాధానం పట్టుకోండి.
भारत माता की, भारत माता की।
ఓకే అండి.
వీడియో కావాలా? వీడియో స్టార్ట్ అయ్యి అరే మళ్ళీ కెమెరా
కెమెరా. రికార్డ్ అవుతుందన్న.
ఓకే వచ్చేసి.
రైట్
భారత్ మాతా కీ జై, జై మాతా, జై జై మాతా. సాధిస్తాం నేతాజీ ఆశయాలను, సాధిస్తాం నేతాజీ ఆశయాలను, సాధిస్తాం భారత మాత ముద్దు బిడ్డ నేతాజీ ఆశయాలను. భారత్ మాతా కీ జై, జై మాతా.
శ్రీ శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే హేమంత ఋతౌ పుష్యమాసే ఏకాదశి పర్వదినే భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభకరణే ఏవం గణ విశేషణ విశిష్టాయాం సర్వలోక రక్షణార్థం శ్రీ అలమేల్ మంగా పద్మావతి సమేతస్య శ్రీ వెంకటేశ్వర స్వామినః ధ్యాయామి ధ్యాయం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి హస్తయో అర్ఘ్యం సమర్పయామి పాదయో పాద్యం సమర్పయామి ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
పద్మావతి సమేత శ్రీ
ఓం నాయనే పరాయణే దుర్వారోహంత పుష్పణే అదరాచ పుండరీకాని సముద్రచ గృహాయమి దివ్యశ్రీ హరిద్రాచూర్ణం సమర్పయామి. ఓం శ్రీ అలమేల్ మంగా పద్మావతి సమేతస్య శ్రీ వెంకటేశ్వర స్వామినః ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తుపారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా రోయ దేవేభ్యో నమో రుచాయ బ్రాహ్మయేరుషం బ్రాహ్మ జనయంతః ఇష్టం మనిషాన అమం మనిషాన సర్వం మనిషాన.
వీడియో ఆన్ చేసి అక్కడ నుంచి మొత్తం తీసుకుంటుంది తీసుకుంటుంది. ఓ పక్క నుంచి ఓ పక్క నుంచి మొత్తం వీడియో తీసుకుంటున్నాం. రమేష్ అన్న కూడా కనబడుతుంది.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం కేశవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, హరయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షితాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ఓం యత్పురుషం వ్యదదుః కతిదా కల్పయన్ ముఖం కిమస్య కౌబాహు బాహూరూపాధావుచ్చేదే బ్రాహ్మణస్య ముఖమాసిత్ బాహురాజన్యకృతః గురో తదస్య పద్భ్యాం శూద్రో అజాయత.
దగ్గర పోయిరా.
శ్రీ అలమేల్ మంగా పద్మావతి సమేతస్య శ్రీ వెంకటేశ్వర స్వామినః ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇది నైవేద్యం. ఓం ప్రోక్షావర్షం చ ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యంతవర్తేన వర్షించామి. అమృతమస్తు అమృతాభిధానమసి శ్రీ అలమేల్ మంగా పద్మావతి సమేతస్య శ్రీ వెంకటేశ్వర స్వామినః ఇది నారీకేళ చిత్రాన్న నివేదన నమస్కారం సమర్పయామి. ఆనంద దివ్యమంగళ కర్పూర నీరాజనం. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణో దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి. ఓం శ్రీ కాంతాయ కళ్యాణ నిధయే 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 అర్జున శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. లక్ష్మీ చరణలాక్షాంక సాక్షాత్ శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ శ్రీరంగేశాయ మంగళం. అస్తు శ్రీహస్తన కస్తూరి కర్దవాంగిత వక్షసే యాదాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద, వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద. ఓం రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయువు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరోర్నమః. అంతశ్చరతు భూతేషు గుహాయాం తం యజ్ఞస్వం వషత్కారస్వం ఇంద్రస్వం రుద్రస్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదా ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సుర. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నా విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నా లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ అలమేల్ మంగా పద్మావతి సమేతస్య శ్రీ వెంకటేశ్వర స్వామినః ఇది వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక శ్రీనివాసగిరి నివాస గోవింద. ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిచం రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త శుభ ముహూర్త అస్తు.
జై శ్రీమన్నారాయణ. ఇప్పుడే మన అర్చకుల వారిచే ప్రమాణ పత్రాల పూజా కార్యక్రమం అయింది. ఇప్పుడు అందరికీ ప్రమాణ పత్రాలు ఇవ్వడం జరుగుతుంది.
రానమ్మా.
మన అందరిచే మన స్ఫూర్తి ప్రదాత మన సలహా మండలి సభ్యులు కుమార్ సార్ గారు మనకి చెప్తూ ఉంటే ఆ ప్రమాణాన్ని మనం చదువుతూ ఈ యొక్క ప్రమాణం చేద్దాం. అందరూ కూడా ప్రమాణ పత్రాలు రాగానే సారు అది చదువుతూ ఉంటారు, మనతోటి చదివిస్తారు. వాళ్ళు చెప్పినట్టు మనం చదివి ఆ తర్వాత అంగీకారంతో అక్కడ సంతకం చేసి మన అడ్రస్, ఫోన్ నెంబర్ దాంట్లో రాసి మళ్ళీ స్వామివారికి స్వామివారి పాదాల ముందు పెట్టాలి. జై శ్రీమన్నారాయణ. వచ్చాయి అందరికి?
ఓకేనా? అందరికి వచ్చినట్టేనా? అందరూ కూడా అటెన్షన్ లో నిలబడితే వేరే ఆలోచన ఏది లేకుండా ప్రశాంతంగా సార్ చెప్పే వాక్యాల మీదనే మనం మనసు పెట్టి చేస్తే మనం సంపూర్ణంగా స్వామివారి భక్తిలో ఉన్నట్లు లెక్క. ఓకేనా? అందరూ కూడా అటెన్షన్.
జై శ్రీమన్నారాయణ అండి.
అక్కడికి పోరా, అక్కడికి పోయి మొత్తం
ముఖ్యంగా ఈరోజు ప్రమాణం చేస్తున్న సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైన
వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్ర.
చురుకైన పాత్ర నిర్వహిస్తూ ఆలయ ప్రాంగణంలో పవిత్రతను కాపాడుతూ ఆలయముకు చెందిన వస్తువులను కాపాడటంలో ఆలయ అభివృద్ధి కొరకు భక్తులు ఇస్తున్న విరాళాలను ప్రతి పైసా ఆలయ అభివృద్ధికి ఉపయోగపడేలా నిక్కచ్చిగా నడుచుకుంటానని భక్త సమాజ మండలి కార్యవర్గ ఎంపికలో లెక్కల విషయంలో రాగద్వేషాలకు తావు లేకుండా వ్యవహరిస్తానని స్వామివారి పట్ల నిష్కలంక భక్తిభావము కలిగి సేవాభావము కలిగి ఎలాంటి ఫలాపేక్ష లేని వ్యక్తులకు మాత్రమే కమిటీకి ఎంపిక జరిగేలా నా హక్కులు వినియోగిస్తానని స్వామివారి పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. స్వామివారి కోసం జరిగే అన్ని కార్యక్రమాలలో చురుకైన పాత్ర పోషిస్తానని మరొక్కసారి మనస వాచ కర్మని తెలుపుతూ స్వామివారి సేవలో క్రియాశీలక పాత్ర లభించినందుకు ఆనందిస్తున్నాను. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అండి. Thank you very much.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అందరూ కూడా ఇప్పుడు సార్ చెప్పినట్టు అదే అంకిత భావంతో అందరూ కూడా సంతకం చేసి అడ్రస్, ఫోన్ నెంబరు, చిరునామా కూడా రాసి మళ్ళీ స్వామివారి పాదాల వద్ద మనం పెట్టాలి. ఇవి అందరూ కూడా మళ్ళీ ఇక్కడ తెచ్చియండి.
అదేవిధంగా మధ్యాహ్నం.
మనం కూడా ఈ ప్రాంతంలోని భక్తులందరికీ కూడా ఒక అంబికా దర్బార్ భక్తిలాగా పనిచేస్తున్నాం మనం. అలాంటి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు కూడా. మనిషి యొక్క శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే మన అవయవాలన్నీ కూడా ఆరోగ్యంగా ఉండాలి. మన కమిటీని చూస్తే ఒక్కసారి కళ్ళు మూసుకుంటే నాకు ఒక విషయం గుర్తుకొస్తుంది. ఆ విషయం ఏమిటంటే, మన బాడీలో ఉన్న పై భాగం అంతా గుండె కానీ కాలేయం కానీ ఈ వేదికమైన వేదిక మీద ఉన్న పెద్దలు లేదా సలహా మండలి సభ్యులు, అలానే సలహానిచ్చే ఒక మేధస్సు సంబంధించిన పని ఇక్కడ ఉన్న వివిధ హోదాల్లో పనిచేసిన పెద్దలు ఉన్నారు. అలానే కాళ్ళు చేతులు చాలా ముఖ్యం, అది లేకపోతే ఏ పని కాదు. అలాంటి అద్భుతమైన డైనమిజం కలిగిన మన సేవాదళ్ళు వాళ్ళందరికీ మనం ఒక్కసారి చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే మాటలు చాలా తేలిక, కానీ చేతలు అది ఇంపార్టెంట్. ఎవరు మాట్లాడమన్నా ముందుకు రాలేదు, కానీ చేతలకు మాత్రం ఎన్ని వారాలైనా సరే, ఎంతమంది వచ్చినా సరే అందరికీ ఆ స్వామివారి యొక్క ఆశీర్వచనం ఉండేటట్లుగా చేస్తూ వారికి చక్కటి సేవను అందిస్తూ వారిని ఆనందంగా తీసుకు మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ గుడికి వచ్చిన ప్రతి భక్తుడు కూడా తిరిగి మళ్ళీ ఈ గుడికి రావాలని సంకల్పం కలిగిన భక్తులే ఉన్నారని మీ అందరికీ తెలుసు. దానికి కారణం ఒక్కటే, అడవిరాముడు సినిమా పదహారు సార్లు చూసిన వాళ్ళు ఉన్నారు, ఇరవై సార్లు చూసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు ఇరవై సార్లు చూశారు? తెలుగులో ఒక పాట ఉంది, తనివి తీరలేదే నా మనసు నిండలేదే. అలానే మన దేవాలయానికి వచ్చిన ప్రతి భక్తుడికి ఆ జరిగే కార్యక్రమాలు, అయ్యగారిచ్చే ఆశీర్వచనం, వాళ్ళని గౌరవించే విధానం, వాళ్ళని ఎగ్జ్ ఎగ్జిబిట్ చేసే విధానం, వాళ్ళ ఇచ్చేయడం కన్నా ఆ గ్లాసుని పొదుపుగా పట్టుకుని కిందన్న నీటి చుక్కని చేత్తో తుడుస్తూ కొంచెం వంగి ఇవ్వటే దానిలో ఎంత ఆదర్శం ఉందండి ఒక్కసారి ఆలోచించండి. అదే గ్లాసు వాటర్. అలాంటి సంస్కృతి మన అందరి సభ్యుల్లో ఉంది. అందుకే ఈ దేవాలయం దినదిన ప్రవర్ధమానం అవుతుంది. ఒక్కసారి గర్వంగా ఫీల్ అయ్యి మనకు మనం చప్పట్లు కొట్టుకునే ఆనందకరమైన సందర్భం ఇది. మరి బాడీకి కావాల్సిన రక్తం మీ అందరికీ తెలుసు, అది లేకపోతే ఏ ఆర్గాన్ పనిచేయదు. ఆ రక్తదాతలంతా వీళ్ళే. మిగతా ఎన్ని ఆర్గాన్స్ ఉన్నా, ఎంత అద్భుతంగా ఉన్నా, without that blood we don't have any functioning. ఎందుకంటే ఇంట్లో పని, పొలంలో పని అక్క. అందుకే మనమంతా కూడా ఆరోగ్యకరంగా ఉన్నాము, మంచి వ్యక్తులుగా ఉన్నాం, సంతోషకరమైన వ్యక్తులుగా ఈ సేవలో పాల్గొంటున్నాం. ఇందాక పెద్దలు అన్నారు, నరసింహరావు గారు అన్నారు ఒక మాట, ఇది మనకు కలిగిన ఒక అదృష్టం. మొన్న సీను మెడికల్ సార్తో మాట్లాడినప్పుడు ఆయన ఒక మాట అన్నారు, చాలా అద్భుతమైన మాట. సేవ చేసే అదృష్టం అందరికీ దొరకదు, ఆ సేవ చేసే అదృష్టం నాకు దొరికింది కాబట్టి నేను చాలా అదృష్టవంతుడిని అన్నారు. ఇది మన అందరిలో ఉన్న మాట, ఆయన ఒక్కరే కాదు. కాబట్టి మనందరికీ తెలిసిందే. మరి ఆ కీర్తిని, ఆ ప్రతిభని, ఆ నైపుణ్యాన్ని, ఆ భక్తి భావాన్ని మనం ముందు కొనసాగిస్తూ సేవ చేయటం ఒక భాగ్యం, సేవలో పాల్గొనటం ఒక ఆనందం. ఇది సేవ చేసిన ప్రతి ఒక్కరికి తెలుసు, చేయని వాళ్ళకి అది ఏంటో ఎక్కడ మనం పోగొట్టుకున్నామో కూడా తెలుసు. కాబట్టి సేవకు సరైన నిర్వచనం కావాలి అంటే సేవ చేసినప్పుడే కనపడుతుంది. అంటే ఒక చాక్లెట్ రుచి కావాలి అంటే అనుకుంటే సరిపోదు, ఆ చాక్లెట్ తిన్నప్పుడే రుచి మనకు అర్థమవుతుంది. అలానే సేవ చేయటంలో ప్రధానంగా స్వామివారి యొక్క సేవ చేయటంలో మనం అందరం కూడా కృతకృత్యులు కావాలి. అందుకు మనసా వాచ కర్మన చేసే పనిని, మనకిచ్చిన పనిని ఏ విధంగా అయితే గతంలో సమర్థవంతంగా చేస్తూ మన పనిని మనం సమర్థవంతంగా చేస్తూ అలానే కొంత సమయాన్ని స్వామివారి యొక్క సేవ, స్వామివారి సేవ అంటే సమాజ సేవ, తోటి వ్యక్తి సేవ, అలానే ఆ మంచి సమాజం కోసం జరిగే ఒక చక్కటి ప్రయత్నం. అందుకే మనం ఒక క్యాప్షన్ పెట్టుకున్నాం, భక్తి భావం సమభావం ముక్తి మార్గం. బహుశా దీన్ని మీరు మనస్ఫూర్తిగా ఒక్కసారి ఆలోచిస్తే చాలా అద్భుతమైన భావం దీంట్లో ఉంది. మనందరికి కూడా ముక్తి కలగాలని మనం అంతా చేసే పూజలు కానీ వ్రతాలు కానీ.